ఈవేళ మా ఇంట్లో బీరకాయ కూర. బీరకాయలన్నీ కొంచెం లేతగానే తెచ్చుకున్న వెంటనే వండుకుంటే లేతగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే తొక్కలు అయిపోతాయి, తరగడానికి కూడా వీలుండదు మనకి. అయితే కొంచెం లేతగా ఉన్నాయి, చేదు లేకుండా ఉన్నాయి. ఉల్లిపాయలు, మినపప్పు, కొంచెం ఉల్లిపాయ, పచ్చి ఉల్లికారం అన్నమాట ఇది. అయితే నేను పోపు అయితే మాత్రం వేయించేస్తాను నేను. కొంచెం మిరపకాయలు, మినపప్పు, జీలకర్ర వేసేసి వేయించేసుకుని ఉల్లిపాయలు అయితే మాత్రం పచ్చి మిక్సీ ఆడేసానండి. ఇది బీరకాయ ఉల్లికారం పెట్టి అంటారు. ఉల్లికారం వేయించి ఒక రకం వండుతారు, పచ్చిది ఒక రకం వండుతారు, ఉల్లిపాయ వేయకుండా ఒక రకం వండుతారు, నువ్వుపప్పు వేసి ఒక రకం వండుతారు, ఉల్లిపాయ టమాటా బీరకాయ ఇవన్నీ కలిపి ఒక రకం వండుతారు. అయితే చలిగిపిండి కూర ఇన్ని రకాలు వండుకుంటారు. నేను వండేది వేళ అయితే మాత్రం పచ్చి ఉల్లికారం అండి. పచ్చి ఉల్లిపాయలు వేసేసి మిక్సీ ఆడేసుకుని నెక్స్ట్ ఇవి చేదు లేనివన్నీ ఉంటే చేదు ఉంటే తీసేసుకోవడం, చేదు లేకుండా అన్నీ వేసేసుకుని మగ్గ పెట్టేసుకుని ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. తరగడం ఇవి మనకి గమనం అయిపోతుంది, కానీ పోపు కొట్టేసుకుని వేసుకుని గబగబా అయిపోయే కూర ఏంటంటే బీరకాయ కూర అనమాట. చాలా బాగుంది, చూస్తే చూడండి నోరు ఊరిపోతుంది, ఎంత బాగుందో. చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి.